హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అయితే వ్లాగ్ స్టార్ట్ చేసే ముందు ఈరోజు ఒక స్పెషల్ డే అయితే ఉంది కదా మనందరికీ కూడా, మన ప్రతి ఒక్క లేడీస్కి కూడా సంబంధించిన ఒక స్పెషల్ డే అనమాట. అదైతే మీ అందరికీ చాలా వరకు తెలుసు. అండ్ అది మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా హ్యాపీ ఉమెన్స్ డే. ఇంకా ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి అలా అని మనకేదో స్పెషల్గా ఏమైతే మనకి స్పెషల్స్ అయితే ఏముండవులేండి. ప్రతి ఏడాది మనకి మార్చి 8న అయితే మహిళా దినోత్సవం అయితే ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ ఉంటాము. ఇది మహిళల హక్కులు, సమానత్వం మరియు బాధ్యతలు మరియు వారి సమాజానికి అందిస్తున్న గొప్ప సేవలను గుర్తు చేసుకునే రోజు అనమాట. అయితే మహిళా దినోత్సవం కదా, మరి మహిళా దినోత్సవం అసలు ప్రత్యేకత ఏంటి అనేది నాకు తెలిసిన చిన్న అంటే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు వ్లాగ్లో అయితే. అండ్ వ్లాగ్ చూస్తూ నేను చెప్పే మాటలు కొన్ని అయితే వినండి. అండ్ చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ కొంచెం ఎవరికైనా ఒకరికైనా తెలియకపోయినా నేను చెప్పే వాటి వల్ల కొంచెం ఐడియా అనేది వస్తుంది కదా, అందుకని. అండ్ అలాగే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ఎప్పుడు అనుకుంటూ ఉంటాను కాబట్టి చెప్తున్నాను. అసలు ఏంటి అంటే, అసలు మన మహిళా దినోత్సవం జరుపుకుంటాం కదా, అసలు దాని ప్రత్యేకత ఏంటి అనేది చాలామందికి తెలిసి ఉండదు. అయితే నాకు తెలిసింది మీకు చెప్తాను. అసలైతే మనం 1908లో న్యూయార్క్లోని మహిళా కార్మికులు ఉంటారు కదా, తమ పనివేళలని తగ్గించాలని, సమాన వేతనాల కోసం పోరాటం చేశారంట. అప్పుడు 1908లో స్టార్ట్ చేస్తే 1910లో ఈ దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని నిర్ణయించుకున్నారంట. అసలు దీని ఉద్దేశం ఏంటి అంటే లింగ సమానత్వం, మహిళల హక్కుల పరిరక్షణ ప్లస్ సామాజిక, రాజకీయ, ఆర్థిక రంగాల్లో మహిళల భాగస్వామ్యాన్ని పెంపొందించడం కోసం అయితే ఇదైతే మొదలు పెట్టారనమాట. అసలు గ్లోబల్ థీమ్ ఏంటి అంటే ప్రతి ఏడాది మహిళా దినోత్సవానికి ఒక ప్రత్యేకమైన థీమ్ అనేది ఉంటుంది. ఇది మహిళల ప్రస్తుత సమస్యలు అంటే మహిళల సమస్యలు పరిష్కరించడానికి ఇదైతే ఉపయోగపడుతుందన్నమాట. అసలు సమాజంలో మహిళలు అంటాం కానీ సమాజంలో మహిళల పాత్ర ఎంతవరకు ఉంటుందో చాలా వరకు తెలిసే ఉంటుంది. మహిళలు లేనిది ఏదీ లేదనమాట. ప్రతి మగవాళ్ళు చేసే పనిని ఆడవాళ్ళు సమానంగా చేయగలుగుతున్నారు ఇప్పుడున్న జనరేషన్లో. ఒకప్పుడు ఏమో చేసేవారు కాదు, కానీ ఇప్పుడైతే ప్రతి ఒక్కరు చేస్తున్నారు. కుటుంబ వ్యవస్థలో మూల స్తంభాలుగా మహిళలు తల్లిగా మరియు భార్యగా, కూతురిగా కుటుంబాన్ని మలచడం ప్లస్ పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో కూడా మనకి మూల స్తంభాలుగా పనిచేస్తూ ఉంటారు.
అలాగే ఆర్థిక రంగంలో కూడా ఉద్యోగస్తులుగా, వ్యాపారస్తులుగా, శాస్త్రవేత్తలుగా, నాయకులుగా మారిపోతున్నారు. అలాగే మనము ఇప్పుడు పరిశ్రమల విషయంలో చూస్తే మహిళలు IT, వైద్య, వ్యాపార, రాజకీయ, విజ్ఞాన శాస్త్ర రంగాల్లో కూడా గొప్ప గొప్ప విజయాలు అయితే సాధిస్తూ ఉన్నారనమాట. ఇన్ని విధాలుగా మన మహిళలైతే చేస్తున్నారు. అలాగే సమాజంలో మార్పులకి కూడా పౌర హక్కుల కోసం పోరాటం చేసే నాయకుల్లాగా, సమస్యలపై అవగాహన కల్పించే దర్శకులుగా మారుతున్నారనమాట. చాలా వరకు మనం దీంట్లో లేము, దాంట్లో ఉన్నాం అన్నది లేదు. ప్రతి ఒక్క దాంట్లో మహిళల చేయి అయితే ఉంటుంది. అసలు మహిళల దినోత్సవం నాడు మనం చేయవలసినవి ఏంటో తెలుసా? చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియవు. అసలు మనం మహిళా దినోత్సవం రోజు ఏం చేయాలంటే మహిళలకు గౌరవం తెలియజేయడము, వారి విజయాలను గుర్తించడము, ప్లస్ వారిని ప్రోత్సహించడము, లింగ సమానత్వాన్ని ప్రోత్సహించే పనులు అంటే చర్యలు తీసుకోకపోవడము, ఇలాంటివి చేస్తూ ఉండాలి. అండ్ ఒక మహిళా దినోత్సవం రోజే చేయాలా అంటే అలా కాదు. మనము ప్రతి ఒక్క అంటే రోజు చేస్తే ఇంకా మంచిది. కానీ మనం ఏదైతే వాళ్ళకి సంబంధించిన ఒక డే అనేది ఉంటుంది చూడండి, ఆ రోజు మాత్రమే వాళ్ళని మనము ఇలా సన్మానించడాలు, గుర్తించడాలు, విజయాలను అది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కానీ మహిళను గుర్తించి వాళ్ళకు సమాన హక్కుని కల్పించడం చాలా ముఖ్యము. అండ్ మహిళలకి కొంచెం మనము ప్రేరణాత్మకంగా విషయాలైతే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు స్వతంత్రంగా బతకండి అని అంటే మీరు మీ జీవితం నిర్ణయించుకోవచ్చు, లేదా మీ స్వప్నాలను నిజం చేసుకోండి, కష్టపడితే సాధ్యం కాదు అనే మాట ఉండదు. ఇలా వాళ్ళకి చెప్తూ ఉండాలన్నమాట. స్వయం సమృద్ధిని సాధించండి, ఆర్థిక స్వాతంత్రం, ఇలా మనం స్వాతంత్రం మీ బలమైన ఆయుధమని, అలాగే సమాజం మార్పుకి మీరు ముందుండండి, మీ గొంతును వినిపించండి, మీ హక్కుల కోసం పోరాడండి. ఇలా ప్రతి ఒక్కటి మనము అంటే చెయ్యండి అని మనకి కొంచెం సపోర్ట్ని ఇచ్చే వాళ్ళైతే ఉండాలన్నమాట. ఆ ఒక్కరోజే మహిళా దినోత్సవం రోజే కాకుండా ఇలా మనకి ప్రతిరోజు మనల్ని ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. అప్పుడే మహిళలు అనేది ఏ రంగంలో అయినా రాణించగలుగుతారు. అది గొప్ప విషయం అనమాట. కానీ మనకు సంబంధించిన చాలామంది మహిళలైతే మీకు తెలుసు, ఇందిరాగాంధీ గారు భారతదేశ తొలి మహిళా ప్రధానమంత్రి. అలాగే కల్పనా చావ్లా గారు భారతదేశం నుంచి తొలిసారి అంతరిక్షానికి వెళ్ళిన మహిళ. అలాగే మాలాలా యూసఫ్ జాయ్ బాలికల విద్యల హక్కుల కోసం పోరాడిన నోబెల్ పురస్కార గ్రహీత.
మళ్ళా అది కాక మేరీకోమ్ బాక్సింగ్లో ప్రపంచ విజేతగా నిలిచిన భారత మహిళ. అలాగే ఇప్పుడు మనకి తెలిసిన రీసెంట్గా అయితే మనందరికైతే తెలుసు పివి సింధు గారు ఒలింపిక్స్లో పతకం సాధించిన భారత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. ఇలా చాలామంది చాలామంది మహిళలు అన్ని రంగాల్లో అయితే ఉన్నారనమాట. ఇంకా విద్య అనేది బాలికలకు మంచి విద్య అందించాలి. మహిళలు ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ముందుకు వెళ్ళేలా చేయాలి. అలాగే మహిళలపై అఘాయిత్యాలను అరికట్టేందుకు కఠిన చర్యలు అయితే ఉండాలి. ఇంకా మహిళల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరం. ఇలా మహిళలకు ప్రోత్సాహం కల్పించాలి. వాళ్ళ ప్రతిభను గుర్తించి ప్రశంసించండి. అప్పుడు వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా చేస్తారనమాట. ఎప్పుడైతే వాళ్ళు బాధల్లో, ఎవరు గుర్తించట్లేదన్న బాధలో ఉంటే వాళ్ళు ఎప్పుడు కానీ ముందుకు వెళ్ళరు. మళ్ళీ మహిళల్లో కూడా అనాథ మహిళలు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా సహాయం చేస్తే చాలా మంచిది. ఇలా చాలా వరకు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ మహిళలకు గౌరవాన్ని ఇవ్వాలని, వారి సాధికారతకు తోడ్పడాలని చాలా వరకు ఆశిస్తున్నాము. ఇంకా స్త్రీ శక్తి అనేది సమాజ అభివృద్ధికి మూల స్తంభంగా గుర్తించిన వాళ్ళు మాత్రం ఇలా స్త్రీలకైతే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఒక్కరోజు జరుపుకోవడం కాదు, ప్రతిరోజు కూడా మహిళలను గౌరవించాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి. వాళ్ళు మన ఇంట్లో అంటే ఎవరైనా కూడా మన ఇంట్లో వాళ్ళే అన్న ఫీలింగ్తోని మనం చూసుకుంటే ప్రతి ఒక్క మహిళ ఏ రంగంలోనైనా ఇంకా ముందుకు దూసుకెళ్ళిపోతుంది. ఇలా అసలు మహిళా దినోత్సవం రోజు ఏం జరుపుకుంటాము, అసలు ఏంటి అనేది మీకు లైట్గా సింపుల్గా నాకు తెలిసిన వరకు మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు స్పెషల్ మహిళా దినోత్సవం కాబట్టి ఇంకా అలా మొత్తానికైతే మన వ్లాగ్ విషయానికైతే వచ్చేద్దామండి. ఇంకా ఒకటే తీరుగా మనం ఏదైనా చెప్తా ఉంటే, మాట్లాడుతూ ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా. మన మహిళల గురించి మనం చెప్తా ఉంటే బోర్ కొట్టేది, కానీ ఇంకా ఓకే, కొన్ని విషయాలు నాకు తెలిసిన వరకు మీతో చెప్పుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు స్పెషల్ ఏంటంటే మన వ్లాగ్లో చూసారు కదా, నేనైతే కారపూస చేస్తున్నాను. కొంతమంది మురుకులు అంటారు, కారపూసలు అంటారు, ఇంకేమేమో అంటారు. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను చాలా రోజుల తర్వాత. థర్స్డే రోజు నేను షాప్ దగ్గర నుండి కొంచెం ఎర్లీగానే వచ్చాను. ఇంక ఇక్కడైతే మ్యారేజ్ ఉందన్నమాట మా షాప్ పక్కన. దానివల్ల ఏంటంటే సౌండ్స్ అలా వస్తున్నాయని చెప్పేసి తొందరగా వచ్చేసాను. నాకు సౌండ్స్ ఎక్కువ వస్తే ఫుల్గా హెడేక్ వస్తుంది అనమాట. ఆ హెడేక్ నేను తట్టుకోలేక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి మరి పడుకున్నానా అంటే పడుకుంటే కూడా నాకు హెడేక్ వస్తుంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా లేసి ఏదైనా పని చేస్తేనే తప్ప నాకు హెడేక్ అనేది తగ్గదు అనిపించింది. అందుకే అప్పటికప్పుడు నిర్ణయించుకొని ఇంకా మొన్ననైతే సండే రోజు, లాస్ట్ సండే నేను బియ్యం పిండి అయితే పట్టించుకురమ్మని జస్ట్ని అయితే పంపించాను కదా, ఆ పిండి ఉంది కదా అని చెప్పేసి కొంచెం ఇప్పుడు ఒక 2 కప్పులు శనగపిండి తీసుకొని, అసలు పిండి కలిపింది కూడా నేను వీడియో షూట్ చేశాను, కానీ అది వీడియో క్లిప్స్ అనేది ఈ మధ్యలో ఏంటో డిలీట్ అయిపోతున్నాయి స్టోరేజ్ వలన ఏమో. అసలు నేను ఎలా పిండి కలుపుకున్నానంటే 2 కప్పుల శనగపిండి తీసుకున్నాను. దాంట్లో హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత ఒక 2 చిన్న స్పూన్తోని కారము, ఒక స్పూన్ ఉప్పు టేస్ట్కి తగ్గట్టు. తర్వాత ఇంకా దాంట్లో ఇంకేం వేయలేదు, అంతే అవే వేసాను. తర్వాత వేడి నీళ్ళు కాగబెట్టేసి ఆ వేడి నీళ్ళతోనైతే పిండి అయితే కలుపుకున్నాను. కొంచెం మనకి మంచిగా వస్తాయి అన్నమాట, మెత్తగా రాకుండా. అలా పిండి అయితే కలిపి పెట్టుకొని తర్వాత మనకి కారపూసలది అది ఉంటుంది కదా మిషన్, దాంట్లో దానికి కొంచెం ఆయిల్ వేసేసి దానికి ఆయిల్ పూసిన తర్వాత దాంట్లో అయితే కొంచెం చిన్న ముద్ద అయితే పెట్టేసి ఇంక ఇలా ప్రెస్ చేస్తూ నేను కారపూసలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ నేను చిన్న సైజు ఇది చేశాను, కానీ మరీ చిన్నగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ ఏం చేశానంటే కొన్ని చిన్న సైజు చేశాను, కొంచెం మళ్ళీ తర్వాత ఇలా కొంచెం పెద్ద సైజు చేస్తున్నాను అనమాట. రెండు రకాలుగా చేశాను. మొత్తము నేను పిండి వచ్చేసి ఒక హాఫ్ కేజీ పిండి చేసినట్టున్నాను అంతే. హాఫ్ కేజీ శనగపిండి, ఒక చిన్న కప్పు బియ్యం పిండి అనమాట. అట్లా మొత్తం ముప్పావు కేజీ, కేజీ కూడా కాదు, ముప్పావు కేజీ అయి ఉంటుంది. ముప్పావు కేజీ కూడా అంటే తక్కువనే. ఇంతకీ లాస్ట్ వరకు చూడండి ఎన్ని అయినాయో చూపిస్తాను. మనం మనీ పెట్టి కొనుక్కొని బయట తినే కంటే మనం ఇలా కొంచెం కొంచెమైనా చేసుకుంటే బెస్ట్ అని నేను నిర్ణయించుకున్నాను అనమాట. అందుకే ఇలా చేస్తున్నాను. నేను ఎప్పుడు ఎక్కువగా ఇలాంటివి చేయను అనమాట. ఎందుకంటే ఇంతకుముందు అంటే అక్క వాళ్ళే పంపిస్తూ ఉండేవాళ్ళు, కానీ ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడే చేసుకునేదాన్ని. కానీ అలా కాకుండా మా వారైతే ఈ మధ్యలో అడుగుతూ ఉన్నారనమాట, ఏదైనా చేయొచ్చు కదా అని చెప్పేసి. నాకేం అస్సలు టైం ఉండట్లేదు. ఇంక మా వారు అడక్క అడక్క అడిగారు కాబట్టి ఈరోజు అయితే చేస్తాను. మా వారు అడిగి కూడా 1 వీక్ అయిపోయింది. ఈరోజు అయితే తను వచ్చేసరికి సడన్గా సర్ప్రైజ్ అవ్వాలని చెప్పేసి చేస్తున్నాను కారపూసలు. మా వారికి ఏంటంటే ఇవి కానీ, ఇప్పుడు మనము కొంతమంది చెక్కలు అంటారు, కొంతమంది గారెలు అంటారు. మనం బియ్యం పిండితో చేస్తాం కదా పప్పులు అవన్నీ వేసి, అలా అవి కూడా చాలా ఇష్టం అనమాట. అలా మళ్ళీ మనం బూందీ లడ్డూలు అంటారు కదా, బూందీ లడ్డూలు అవి కూడా చాలా ఇష్టం అనమాట మా వారికి. ఇంకా అలా అలా ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను ఇక మధ్యలో మధ్యలో. ఎందుకంటే మా వారికి ఇష్టమైన చేసి పెడితే తనకి హ్యాపీ, ప్లస్ నాకు హ్యాపీ అనమాట. అయితే ఇప్పుడు దాకా చిన్న పెద్దది చిన్నది అట్లా కలిపి చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బిల్ అనేది చేంజ్ చేశాను చూడండి మిషన్లో. అలా పెట్టేసి ఇంకా మనమైతే ఇలా వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది పూసేసుకొని మళ్ళీ ఇలా వేసేసేయాలన్నమాట. కొంచెము ఉప్పు అనేది తక్కువ అయితే మళ్ళీ కొంచెం ఉప్పు అనేది కలిపాను. కలిపి మళ్ళీ పెట్టేస్తున్నాను అనమాట కొత్త బిల్ల పెట్టేసి. ఎందుకంటే మనకి హోల్స్ చిన్నగా ఉంటేనేమో చిన్నగా వస్తుంది పూస అనేది, కారపూస అనేది. కొంచెం లావుగా ఉంటే లావుగా వస్తుంది అనమాట. ఏది ఇష్టమైతే అది. కొన్ని అవి కొన్ని ఇవి చేశాను. మరి తింటా మా జస్ట్ చిన్నోడైతే అస్సలు తినట్లేదండి. చిన్నోడికి అసలు మొన్నట్టుండి సరిగా హెల్త్ బాగాలేదు. వాడు ఏంటో తెలియదు, డల్గా ఉంటున్నాడు. ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఏం ప్రాబ్లం ఉంది అంటే ఏం సరిగా చెప్పట్లేదు. నాకైతే మైండ్ అనేది పనిచేస్తలేదు వాడిని చూస్తూ ఉంటే. కానీ హాస్పిటల్కి వెళ్దాము అంటే వద్దు అంటాడు, బాగానే ఉంది అంటాడు. మళ్ళీ స్కూల్కి వెళ్ళే టైంకి ఏమో అసలు అన్ఈజీగా ఉంటున్నాడు, అసలు హుషారుగా ఉండట్లేదు. వాడిని ఇంకేం చేయాలి. మొన్ననైతే వెళ్ళాము హాస్పిటల్కి, కానీ అయితే ఏమైతే తగ్గింది అంటాడు, తగ్గలేదు అంటాడు. అసలు ఏం ప్రాబ్లం కూడా చెప్పట్లేదు వాడైతే. కొంచెం సాల్ట్ మళ్ళీ తక్కువ అయితే కొంచెం వేసేసి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే ఒకసారి వేసిన తర్వాత కానీ మనకు టేస్ట్ అని తెలుస్తుంది. నాకు ఇలా పిండి నోట్లో పెట్టుకొని చూస్తే తెలియదు అనమాట, నాకు ఐడియా ఉండదు. అందుకని ఇదే పిండి ముద్ద మొత్తం ఇదే అనమాట. ఒకసారి కొంచెం వేసాను, ఇప్పుడు ఇది అంతే. ఈ పిండితో ఎన్ని అయితే చూపిస్తాను నేను, లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇంకా మా వారైతే ఇంకా రాలేదు, ఈరోజు ఎర్లీగానే వచ్చాను కదా షాప్ దగ్గర నుండి. ఇంకా మా వారు అంటారు ఒక్కొక్కసారేమో అంటే ఏమైనా చేస్తే బాగుంటుంది అని అంటారు, మళ్ళీ ఎందుకు నువ్వు ఖాళీగా ఉండకుండా ఈ పనులన్నీ చేస్తున్నావు, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని మళ్ళీ అంటారనమాట. అన్నీ తనే అంటారనమాట. ఏదైనా వెరైటీలు చేయమని అంటారు, మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, షాప్ దగ్గర నుండి వచ్చినావు కదా పడుకోవచ్చు కదా, హెడేక్ అంటావు, మళ్ళీ పడుకుంటే కాసేపు రిలాక్స్గా ఉంటుంది కదా అని అంటారనమాట. అన్ని రకాలుగా మీరే అంటారు ఏంటని చెప్పేసి నేను అంటూ ఉంటానన్నమాట. ఒక్కొక్కసారి తినేటి చేయకపోయినా పర్లేదు కానీ రెస్ట్ తీసుకో అనే మనస్తత్వం అనమాట మా వారిది. కానీ నేనేంటంటే నేను అసలు అలా ఉండను అనమాట. వాళ్ళకి ఏదైనా ఇష్టము అని అంటే ఖచ్చితంగా చేసి పెడతాను. ఇంకా పడుకొని రెస్ట్ తీసుకోను నేను, నాకు అసలు అలవాట్లేదు. మళ్ళీ అందులో మధ్యాహ్నం టైంలో అస్సలు నిద్రపోను నేను, ఎందుకో తెలియదు మధ్యాహ్నం అస్సలు నిద్ర రాదు. అంటే ఎంత హెడేక్ ఉన్నా ఎంత ఏమైనా అస్సలు నిద్ర రాదు. ముఖ్యంగా హెడేక్ ఉంటే ఇంక అసలు నిద్ర ఏడా వస్తుందండి చెప్పండి. ఆ హెడేక్తోనే ఏడుపు వచ్చేస్తుంది, ఇంకా నిద్ర ఏడ పట్టేది, నిద్ర అస్సలు పట్టదు. ఎందుకో తెలీదు. మా వారు వస్తే మాత్రం నాకైతే హెడేక్ పోతుంది, అన్నీ పోతాయి. ఇంకా మా వారు అదే అంటారు. నేను ఫోన్ చేసి కొంచెం హెడేక్గా ఉంది పడుకున్నా అన్నాను అనుకోండి, సరేలే నేను వస్తే నీకు అన్నీ తగ్గిపోతాయిలే అని అంటారనమాట. ఎందుకో తెలియదు, తను వచ్చి నా పక్కన కూర్చున్న చాలు నాకు, అంటే నా బాధను కూడా నేను మర్చిపోతాను, అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా తను వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్తాను అన్నా కూడా నేను వెళ్ళను. ఎందుకంటే తను రావడమే నాకు ఇక డాక్టర్ వచ్చినట్టు అనమాట. ఇక అన్ని బాధలు అయితే తగ్గిపోతాయి అనమాట. తనతో చెప్పుకుంటే నా బాధలన్నీ తీరిపోతాయి అనిపిస్తుంది. అందుకనే తనని ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని ఫోన్ చేస్తాను. నాకు కొంచెం బాగాలేకపోతే సరిపోతుంది, ఇక చిన్న పిల్లగా చేసినట్టు ఫోన్లో ఒకటే తిరిగి చేస్తాను. ఏమైంది, వస్తున్నావా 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 ఫోన్ చేస్తూనే ఉంటాను ఇక మా వారికి. తను పక్కన ఉంటే నిజంగా అన్ని బాధలన్నీ మర్చిపోతాను అనమాట. నాకు బాగాలేదు అన్న ఫీలింగ్ కూడా రాదు. తను రాగానే మళ్ళీ హుషారైపోతాను అనమాట. తను వచ్చేంత వరకే నాకు ఆ పెయిన్ బాధ అంతే. చెప్తుంటే మీకు కామెడీగా అనిపించవచ్చు కానీ నేను ఎలా ఉంటాననేది మీకు చెప్తున్నాను అనమాట. నా ఫీలింగ్స్ అలానే ఉంటాయి అనమాట. ఇంకా అప్పటిదాకా హాస్పిటల్కి వెళ్దామని అనిపిస్తుంది, కానీ తను రాగానే అన్నీ మాయమైపోతాయి. అంటే హెడేక్ ఉంటుంది, మొత్తానికి తగ్గిపోదు, కానీ తను రావడం వల్ల ఆ హ్యాపీనెస్లో నేను ఇది మర్చిపోతాను అనమాట. అంతే, హెడేక్ అనేది తగ్గిపోదు, నేను మర్చిపోతాను అంతే.
ఇంకా అలా మొత్తంగా అయితే ఇదిగోండి సన్నటి కారపూసలు ఒకసారి, లావు కారపూసలు ఒకసారి అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే ట్యూషన్ నుండి అయితే వచ్చారు. టైం అయితే 8 అవుతుంది నైట్. ఇంకా చిన్నోడైతే అసలు ఏం తినట్లేదు. గొంతు నొప్పిగా ఉంది మమ్మీ కొంచెం, అంటే గొంతు నొప్పి అంటే మరీ ఎక్కువగా లేదు, ఏదైనా తిని మనం మింగుతూ ఉంటే నొప్పి వస్తుంది కదా, అలా వస్తుంది మమ్మీ నాకు, ఏదైనా మింగుతుంటే నొప్పి వస్తుంది, తినాలనిపిస్తలేదు అని అంటున్నాడు. ఇంకా టాబ్లెట్ తెమ్మని చెప్పాను, జస్సుని అయితే తీసుకొస్తా అన్నాడు. ఇంకా జష్ ఏమో ఇవి తింటున్నాడు అనమాట. వాడు తినకురా ఇప్పుడు మళ్ళీ అన్నం తినవు, కొంచెం ఒక్కటి అట్లా తిను అంతే అని చెప్పేసి అన్నాను. వాడు ఏంటంటే ఏదైనా స్పెషల్ ఉంటే కొంచెం నచ్చితే ఒకటి లేదా రెండు తినేస్తాడనమాట. ఇంకా అలా చేస్తాడు. ఇంతకుముందు అయితే చిన్నోడు పాపం వాడికి కూడా ఏదైనా చేస్తే ఇష్టం ఉండేది. ఈ మధ్యలో ఏంటో అస్సలు తినట్లేదు. వాడు కొంచెం బొద్దుగా ఉండేసరికి అందరూ నిజంగా దిష్టి పెట్టారేమో అనిపిస్తుంది నాకైతే. అంతకుముందు ఏ కర్రీ చేసినా పాపం ఒక వంకాయ, క్యాబేజీ, తర్వాత ఉప్మా ఇలాంటివి మాత్రమే తినడు. ఇంకా చికెన్ అంటే వాడికి చాలా ఇష్టము. ఇలా ఏ కర్రీ చేసినా కూడా కొంచెం వాడు ఇష్టంగా తినేవాడు. ఇంకా దిష్టి కూడా తీసేసాను. నమ్ముతారో నమ్మరో కానీ కొన్ని కొన్ని ఇట్లాంటివి ఉంటాయి కదా సెంటిమెంట్స్, అలా కూడా అన్నీ చేశాను. కానీ ఏంటో తెలియదు, చిన్నోడికైతే పాపం అస్సలు తినట్లేదు. వారం నుండి, పోయిన సండే నుండి ఇంతవరకు అసలు ఏం సరిగా తినట్లేదు. అసలు డల్గా ఉంటున్నాడు పాపం. వాడు ఎప్పుడు అట్లా ఉండడు. ఎప్పుడైనా కొంచెం హెల్త్ బాగాలేకపోతే ఒక్కరోజు లేదా 2 రోజులు, అంతకు మించి వాడు డల్గా ఉండడు. అసలు ఇప్పుడేంటో 1 వీక్ నుండి అట్లా ఉన్నాడు డల్గా, అర్థం కావట్లేదు. చూడ్డానికి బాగానే కనిపిస్తారు. నిజంగా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ హెల్త్ సమస్య అనేది అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళు చూడ్డానికి బాగానే ఉంటారు. ఇప్పుడు నేను కూడా అంతే, నేను బొద్దుగా ఉండేసరికి అసలు నా హెల్త్ ఏంటనేది ఎవరికి తెలియదు. చూడ్డానికి మాత్రం బాగానే కనబడతా ఉంటాము కాబట్టి అసలు బాగుందా బాగలేదా అనేది తెలియదు. అదే సన్నగా ఉన్న వాళ్ళు కొంచెం బాగాలేకపోయినా నీరస పడిపోయినట్టు, అసలు వాళ్ళు ఫేస్ డల్ అయిపోయినట్టు కనబడతా ఉంటుంది. బొద్దుగా ఉన్న వాళ్ళకి అస్సలు తెలియదు అనమాట. అలా ఉంది వాడి పరిస్థితి కూడా. అప్పటికి నేను అడుగుతూనే ఉంటాను నిమిషం నిమిషానికి, జస్ట్ చిన్నోడా ఎట్లా ఉంది, చిన్నోడా చిన్నోడా ఎట్లా ఉంది, నీకేమనిపిస్తుంది, అసలు హాస్పిటల్ మళ్ళీ వెళ్దామా అసలు అన్నీ చెప్తా ఉంటే వాడు సరిగా చెప్పట్లేదు. బాగానే ఉంది అంటాడు, బాగానే ఉంది అంటాడు, మళ్ళీ డల్గా ఉంటాడు. ఏంటో ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తూ ఉంటుంది, అర్థం కావట్లేదు వాడి ప్రాబ్లం ఏంటనేది. మళ్ళీ సాయంత్రం పూట బాగానే ఉంటాడు కొంచెం. మళ్ళీ స్కూల్కి అయితే వెళ్తున్నాడులేండి. స్కూల్కి కూడా మరి మేము బలవంతంగా పంపించడం వల్ల వెళ్తున్నాడా ఏమో తెలియదు కానీ, ఇంకా నేనైతే జస్టుకు చెప్తూ ఉంటాను, చిన్నోడిని చూస్తూ ఉండు స్కూల్లో కూడా, బాగాలేకపోతే పంపించేసే ఇంటికి అని చెప్పేసి చెప్పాను. ఈరోజు కూడా అంటే మార్నింగ్ బాగానే ఉన్నది మమ్మీలే అని అన్నాడు.
అలా పిల్లల గురించి అయితే కొంచెం కేర్ తీసుకోవాల్సిందే. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి కారపూసలు అయితే అయిపోవచ్చినాయి. ఇంకా అదే జస్ట్ అయితే వచ్చి తినేస్తున్నాడు అనమాట. ఈరోజు కర్రీ అయితే ఏం చేయట్లేదు. మార్నింగ్ది కొంచెం రైస్ ఉంది, అలాగే ఇప్పుడు కొంచెం రైసు ఉంది, అంటే వండాను అనమాట. ఇటు కారపూసలు చేస్తూనే అటు సైడ్ చూసారా స్టవ్ పైన రైస్ పెట్టేశాను. ఇంకా రైస్ కూడా అయిపోవచ్చింది. వీటిని నేను ఏంటంటే ఇంకా ఎగ్స్ తినట్లేదు, చికెన్ తినట్లేదు అంటున్నారు, కానీ తినేవాళ్ళు తింటూనే ఉన్నారనమాట మళ్ళీ. అందుకనే ఇంకా మేము చేద్దామని అనుకుంటున్నాం ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇదిగోండి చూసారా, ఇవి సన్నటి కారపూసలు దీంట్లో వేసాను కొన్ని, అండ్ కొంచెం లావుగా ఉన్నాయేమో ఇంకొక బౌల్లో వేసాను. మొత్తానికైతే ఒక 30 కేజీ పిండికి ఇన్ని వచ్చినాయి అనమాట. మనం బయట కొంటే ఈ డబ్బులకి మనకి ఒకటో రెండో వస్తాయి అనమాట. అదే మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం ఓపిక చేసుకొని కష్టమైనా చేసుకుంటే ఇలా ఇన్ని రకాలుగా చేసుకొని తినొచ్చు అనమాట. ఇప్పుడైతే మా వారైతే వచ్చి షాక్ అయిపోయారు, ఏంటి ఈరోజు స్పెషల్ అని. ఇంకా అలా చేసిన తర్వాత ఇంక మా వారు వచ్చేసి ఇంకా సరే ఇప్పటిదాకా కష్టపడ్డావు కదా నేను హెల్ప్ చేస్తానులే అని చెప్పేసి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నారనమాట. కర్రీ చేద్దాం అనుకున్నాను. మా వారికేమో ఫ్రైడ్ రైస్ కానీ ఇంకా ఎగ్ ఫ్రై కానీ అట్లా ఇష్టం ఉండదనమాట. ఎగ్స్ ఉడకబెట్టేసి టమాటాల్లో కానీ లేదా ఇలా చారు లాంటి కర్రీస్ చేసి ఎగ్స్ ఉడకబెట్టి చేసుకోవాలి అని అంటారు. ఎందుకంటే ఎగ్ ఫ్రైలు అట్లాంటివి చేసి తింటే వేడి ఎక్కువ ఉంటుంది, వేడి చేస్తుంది, మళ్ళీ హెల్త్కి మంచిది కాదు అని అంటారు. కానీ మా ముగ్గురికి ఏంటంటే మాకు ఫ్రైలు లేదా ఫ్రైడ్ రైసులు ఇష్టం అనమాట. మా వారికి మాకు ఇలా ఉంటుంది. మా వారేమో నన్ను అంటూ ఉంటారు, పిల్లలకి బాగా అలవాటు చేసావు నువ్వే అని చెప్పేసి. ఎందుకో తెలియదు నాలాగే వాళ్ళు కూడా అట్లా అంటే చారుగా ఉండే కర్రీస్ కానీ ఇలాంటివి ఎక్కువ ఇష్టపడరు అనమాట. ఇంకెలా నన్ను ఆయన అనుకుంటూ మేము అనుకుంటూ ఇద్దరం అనుకుంటూ అయితే ఇంకా కర్రీ అయితే అంటే ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నారు. అసలైతే ఇప్పుడు దాకా కష్టపడ్డావు కదా నేను చేస్తానులే అని చెప్పేసి హెల్ప్ చేస్తున్నారు అనమాట. అలాగే నాకు కొంచెం హెడేక్గా కూడా ఉందండి నేను, కానీ అది మర్చిపోయి ఇంకా అవి చేశాను అనమాట. హెడేక్గా ఉందన్నావు కదా పడుకుంటే అయిపో కదా అవన్నీ ఎందుకు చేసావు అని చెప్పేసి అన్నారనమాట. తర్వాత ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నారనమాట. నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు ప్రతి దాంట్లో కూడా. ఎందుకంటే నేను ఇది చేయను అది చేయను అన్నారు. తనకు బాగుంది అంటే నాకు బాగాలేదు అంటే ఖచ్చితంగా చేస్తారనమాట. ఎందుకో తెలియదు అప్పుడప్పుడు నాకు ఈ హెడేక్ వల్లనే బాగా సఫర్ అయిపోతున్నాం అనమాట. మా వారు అదే అంటారు, నీ హెల్త్ చూసుకో హెల్త్ చూసుకో అని చెప్పేసి, హెల్త్ తర్వాతనే ఏదైనా అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. మేమైతే చాలా హ్యాపీగా ఉంటామండి. మా దగ్గర చెప్పాను కదా మీకు ఎన్నోసార్లు, మాకు అంత ఆస్తిపాస్తులు లేకపోవచ్చు కానీ ఉన్నంతలో మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉంటాము. ఒక హస్బెండ్ వైఫ్లా కాకుండా ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక ఎట్లా అంటే దాన్ని అంతగా నేను వివరించలేను, కానీ మేము అంత బాగుంటాము. కానీ వీడియోస్లో నేనేం చూపించలేను అనమాట, ఎందుకో తెలియదు కానీ అలాంటివి చూపించలేను. కానీ మేము చాలా బాగుంటాం అనమాట. మా మధ్య రిలేషన్ కూడా అంత బాగుంటుంది, అంత స్ట్రాంగ్ అనమాట. ఇంకా నన్ను చూసుకోవడం కానీ, మా పిల్లల్ని చూసుకోవడం కానీ మా వారైతే ఇంకా అసలు పర్ఫెక్ట్ అనమాట. అంత బాగా ఎవరు చూసుకొని ఉండరేమో అనిపిస్తుంది. మేము అంటే మా దగ్గర మనీ లేకపోవచ్చు కానీ ఇదైతే చాలా ఉంది. అంత హ్యాపీగా అండ్ అంత సంతోషంగా ఉంటాం ఉన్న దాంట్లోనే. అదే చాలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కొంతమందికి మనీ ఉండొచ్చు కానీ వాళ్ళు హ్యాపీగా ఉండలేరేమో. మాకు మనీ లేకపోవచ్చు కానీ మేము చాలా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఇది లేదు అది లేదు అనే దానికన్నా కూడా ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉంటాము. ఇప్పుడైతే ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే అయిపో వస్తుంది. నేనైతే కొత్తిమీర తీసి కట్ చేసి ఇస్తున్నాను. ఇంకా చిన్న చిన్న హెల్ప్ చేస్తుంటానమాట. ఇంకా మా వారైతే నేను చేస్తానులే కూర్చోపో లేదంటే పడుకోపో అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నేనేంటంటే ఇక తను చేస్తూ ఉంటే ఎందుకు, మరీ మొత్తానికి బాగాలేకపోతేనే నేను పడుకుంటాను తప్ప లేకపోతే అసలు అలా పడుకోను నేను. నా పని నేను చేసేసుకుంటాను కానీ ఇక తను చేస్తే కొంచెం టేస్టీగా చేస్తారనమాట. మేము ఒకవేళ నేను చెయ్యను, మా జష్ ఏం చేస్తాడంటే ఒక్కొక్కసారి మమ్మీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యి అని అంటాడు. నేను అంటాను, అబ్బా నేను చెయ్యను రా జష్, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అంటాను. ఇంకా మా వాడు ఏం చేస్తాడంటే మా జష్ వాళ్ళ డాడీని ఉబ్బిస్తూ ఉంటాడు. డాడీ నువ్వు ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యి, చాలా బాగా చేస్తావు అని చెప్పేసి వాడు అంటూ ఉంటాడు. ఇక నేనేం చేస్తానంటే ఒక్కొక్కసారి మా వారితో చేయించాలని చెప్పేసి బాగా చేస్తావు, నిజానికి బాగానే చేస్తారు కానీ మేము అలా ఇంకొంచెం యాడ్ చేస్తామన్నమాట. ఇంకా చెయ్యి చెయ్యి అంటే మీరు అనేది నేను నాతో చేయించాలని చేస్తారులే కానీ నాకు తెలుసు కానీ నేను చేస్తాలే అంటారనమాట ఒక్కొక్కసారి. ఇప్పుడు కాదు, ఇప్పుడైతే హెల్త్ బాగాలేదని చేస్తున్నారు. ఒక్కొక్కసారి అలా కూడా మా వారితో చేపిస్తూ ఉంటాం అనమాట మేము. కానీ మా వారికి తెలుసు మేము అలా ఉబ్బిస్తున్నామని కూడా తెలుసు. నవ్వుకుంటూ నన్ను ఉబ్బిస్తున్నారులేండి మీరు, కానీ ఇక చేయక తప్పిద్దా అని చెప్పేసి చేస్తారనమాట ఒక్కొక్కసారి. కానీ మా వారికి చేయొచ్చింది పాపం అదొక ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటి, ఎగ్ కర్రీలలో అయితే ఎగ్ ఫ్రై అంతేగా, మిగతా కర్రీస్ ఏం చేయరాదు అని అంటాడు. కానీ ఏదైనా అది చేయొచ్చిందంటే మిగతావి కూడా చేయొస్తుంది కదా అని నేను అంటూ ఉంటాను. కానీ అన్నీ కట్ చేసి ఇవ్వమంటే ఇస్తారు కానీ వంట చేయడం మాత్రం అంతగా తెలియదు. రైస్ ఒక్కటి పెట్టమంటే పెడతారు కానీ కూరల విషయానికి వస్తే చేయరాదనమాట, చేయరు, ఎప్పుడు నేనే చేయాలి. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వమన్నా కట్ చేసి ఇస్తారు, అదేం ప్రాబ్లం లేదు. కానీ కూరలు చేయమంటే మాత్రం ఒక్కొక్కసారి చెయ్యరనమాట, రాదు అంటారు. అలా మొత్తానికైతే ఈరోజు మా వారి ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే మా వారితో చేయించిన ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా రోజుల తర్వాత. అసలు ఎగ్స్ ఈ మధ్యలో కూడా తినట్లేదు కానీ మొన్న తెచ్చుకున్నాం, మళ్ళీ ఈరోజు అందరు తింటున్నారులే మేమే తినట్లేదా అనిపించింది. కానీ కొంతమంది మానేశారు, కొంతమంది ఏమో తింటున్నారు అవేం పట్టించుకోకుండా.
ఇంకా మాకు తెలిసిన వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళు కూడా తింటున్నాము అని చెప్పేసి అంటున్నారు. మన సైకాలజీ ఎలా ఉంటదో తెలుసు కదా, ఎవరైనా తింటున్నారు ఎవరైనా చేస్తున్నారు అంటేనే మనం చేస్తాం, లేదంటే మనం చేయము, అంతే కదా. అలా ఇక అందరు తింటున్నారని తెలిసిన తర్వాత సరేలే మనం కూడా తినేద్దామని చెప్పేసి మళ్ళీ ఎగ్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. అలా ఇక మా వార్తని ఈరోజైతే అయితే జస్సు నాకు వద్దు మమ్మీ అన్నం అంటున్నాడు. అదేంట్రా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే కొంచెం ఎక్కువ చేయి మమ్మీ అని అంటాడు వాడు, వాడికి ఇష్టం కాబట్టి పిల్లలిద్దరు కూడా. ఈరోజు ఏంటో వాడికేమో హెల్త్ బాగాలేదు, వీడికేమో ఇంతకుముందు కారపూసలు తినకురా బాబు అన్నీ ఒక్కటి తిను అన్నాను, రెండో ఏమో తిన్నాడంట. నాకు ఇప్పుడు ఆకలిగా లేదు అని చెప్పేసి అంటున్నాడు. నేను అన్నాను, అదే తిడుతున్నాను నేను, తినొద్దు అన్న. అన్నం తినే టైంకి అవి ఏమన్నా తిన్నారనుకో అసలు తినరనమాట. ఇక వాళ్ళతో వచ్చిన తలనొప్పి ఇది. ఇంకా వద్దు అంటున్నాడు. వాడికి ఎంత ఇష్టము, ఎక్కువ చేయి మమ్మీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అని అనేవాడు. ఈరోజు అసలు వద్దే వద్దు అంటున్నాడు. ఇంకా వాళ్ళతో ఏదో విధంగా కొంచెం అయితే తినిపించాలి. ఇప్పుడైతే ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నారు మా వారు. నేనైతే ఉండి అలా చూస్తున్నాను. ఎందుకో నేను కూడా బాగా చేస్తాను, కానీ ఒక్కొక్కసారి నేను చేసిన దానికంటే మా వారు చేసింది మనకి చాలా ఇష్టం. ఎందుకంటే మన రోజు చేసే వంటలు కదా, మన చేతితోని చేసిన వంటలు ఎందుకో మనకి టేస్ట్ అనిపించాయి అనమాట. అదే వేరే వాళ్ళు చేస్తే ఇష్టంగా తింటాము. అలా ఇక మా వారు చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే నేను ఈరోజు మళ్ళీ టేస్ట్ చేయబోతున్నాను చాలా రోజుల తర్వాత. ఏదైనా కూడా నేను ఇది చెయ్యను అది చెయ్యను అని చెప్పేసి ఎప్పుడు అనరనమాట. నేను ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేసి ఇస్తారనమాట మా వారు, ఒక కర్రీస్ తప్ప అట్లా అనమాట. కర్రీస్ కూడా నేను చెప్తా ఉంటే చేస్తారు. ఒక్కొక్కసారి మరీ హెల్త్ బాగాలేకపోతే పిల్లల్ని స్కూల్కి పంపించాలి, పిల్లలకి బాక్సులు పెట్టాలి కదా, ఆ టైంలో మాత్రం నాకు రాదు అని చెప్పరు. తనకి వచ్చినట్టు ఎట్లా అట్లా చేసి పంపించేస్తారనమాట పిల్లల్ని అయితే. అలా చేస్తూ ఉంటారు, నాకు రాదు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ మా వారికి ఎక్కువగా బయట ఫుడ్ అయితే అస్సలు నచ్చదు. అయితే మరి మీరు అనుకోవచ్చు, అక్క మరి మీరు ఊరు వెళ్ళిన తర్వాత 4-5 రోజులు అయితే అప్పుడు ఎలా చేస్తారు అంటే, అప్పుడు ఏం చేస్తారంటే వీలైతే మార్నింగ్ టైంలో నాకు ఫోన్ చేసి నేను చెప్తా ఉంటే ఏదైనా కర్రీ చేసుకుంటారు, లేదు అంటే ఇంకా రైస్ ఒక్కటి వండుకొని వెళ్ళిపోతారనమాట. బయటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం కూర వండుకొని తింటారు. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత కూడా మార్నింగ్ రైస్ ఉంటుంది కదా, మళ్ళీ నైట్ వచ్చేటప్పుడు పెరుగో లేకపోతే కర్రీనో తెచ్చుకొని తినేస్తారనమాట కూర. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే ఇది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.